Hi, I'm Sivakumar. TET ఎగ్జామ్కి telugugrammar నుంచి సంశ్లిష్ట వాక్యాలు, సామాన్య వాక్యాలు, వ్యతిరేక వాక్యాలు, కర్మని వాక్యాలు అవి చాలా ఇంపార్టెంట్. వాటి నుంచి ఖచ్చితంగా బిట్స్ వస్తాయి. వాటి గురించి క్లాస్లో చూద్దాము. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.
సంశ్లిష్ట వాక్యాలు. సంశ్లిష్ట వాక్యాలు అంటే దీంట్లో నాలుగు రకాలు ఉన్నాయి. క్వార్థక వాక్యం ఒకటి, శత్రర్థక వాక్యం అని, నెక్స్ట్ చేతార్థక వాక్యం, అప్యర్థక వాక్యం అని నాలుగు రకాలు ఉన్నాయి. మనం ఫస్ట్ది క్వార్థక వాక్యం చూద్దాం. ఈ క్వార్థక వాక్యం అంటే రెండు సెంటెన్స్లు ఉంటాయి ఒక దాంట్లో, అవి రెండు పాస్ట్ టెన్స్లో అయిపోయి ఉంటాయి, జరిగిపోయి ఉంటాయి ఆ పనులు. ఆ రెండింటిని కలిపి ఒకటిగా రాయాలి. ఇప్పుడు ఇక్కడ రాము డిఎస్సి ఎగ్జామ్ బాగా రాసి జాబ్ తెచ్చుకున్నాడు అంటే ఇక్కడ ఎగ్జామ్ రాశాడు ఒక సెంటెన్స్, జాబ్ తెచ్చుకున్నాడు రెండు, అవి రెండింటిని కలిపి ఒకటేగా. అంటే ఇక్కడ రెండు కలిపే దగ్గర ఈ కొండ గుర్తు లాంటివి ఏంటంటే రాసి అంటే ఇన్కంప్లీట్గా రాసి, అంటే మనం ఆ సెంటెన్స్ని కంప్లీట్ అయిపోయిన దాన్ని కంప్లీట్ కానట్టుగా రాసి, బాగా రాసి అని పెట్టి పక్కన కామా పెట్టి ఆ నెక్స్ట్ సెంటెన్స్ని కలిపి రాసేయాలి. నెక్స్ట్ సెకండ్ చూస్తే రాము పాఠం చదివి, అప్పుడు చదివి అంటే అక్కడ కామా పెట్టి అర్థం చేసుకున్నాడు అంటే రాము పాఠం చదివాడు ఒకటి, అర్థం చేసుకున్నాడు రెండు సెంటెన్స్లు, అవి రెండింటిని కలిపి రాము పాఠం చదివి అంటే రాసి చదివి అట కంప్లీట్ కానట్టుగా పెట్టి కామా పెడితే అది క్వార్థక వాక్యం. నెక్స్ట్ శత్రర్థక వాక్యం. ఇదేంటంటే ప్రజెంట్ అనమాట. ప్రజెంట్ టెన్స్లో చెప్తారు ఇది, అంటే ఇప్పుడు జరుగుతున్నట్టుగా రాము చదువుతూ టీవీ చూస్తున్నాడు. ఇక్కడ కూడా రెండు సెంటెన్స్లు ఉంటాయి, కానీ ఇప్పుడు జరుగుతున్నట్లుగా ఉంటుంది. అంటే రాము చదువుతున్నాడు, చదువు అంటే ఇది కంప్లీట్ కాలేదు, మళ్ళీ టీవీ చూస్తూ ఉన్నాడు. రాము చదువుతూ టీవీ చూస్తున్నాడు. రాము పాట పాడుతూ డ్యాన్స్ చేస్తున్నాడు. రాము నాటకం చూస్తూ భోజనం చేస్తున్నాడు. అంటే చూస్తూ పాడుతూ, తూ అనే అక్షరం ఎక్కడైతే వస్తూ ఉంటుందో ప్రజెంట్ టెన్స్ లాగా ఉండి తూ అనేది ఉంటే అది శతార్థక వాక్యం. నెక్స్ట్ చేతార్థక వాక్యం, ఇది ఫ్యూచర్ టెన్స్ అనమాట. అది రాము బాగా చదివితే పరీక్ష బాగా రాయగలడు అంటే మామూలుగా అయితే కాదు, బాగా చదివితేనే పరీక్ష బాగా రాయగలడు అంటే ఇంకా రాయలేదు, చదవలేదు, పరీక్ష రాయలేదు, రెండు పనులు అవ్వలేదు, బాగా చదివితేనే పరీక్ష బాగా రాయగలడు. వానలు సకాలంలో కురిస్తే పంటలు పండుతాయి అంటే వానలు కానీ కురిస్తే అంటే కురవలంగా అంటే ఏదైనా జరగనాటివి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మందులు సక్రమంగా వేసుకుంటే వ్యాధి నయమవుతుంది అంటే ఇక్కడ చదివితే నీ కురిస్తే వేసుకుంటే ఇట్లా ఉండేదాన్ని చేతార్థక వాక్యం అనమాట. నెక్స్ట్ అప్యర్థక వాక్యం. ఇవేంటంటే పాస్ట్ టెన్స్లో, అంటే ఇందాక మనం ఇక్కడ ఫస్ట్ క్వార్థక అని చదివాం కదా, డిఎస్సి ఎగ్జామ్ బాగా రాసి జాబ్ తెచ్చుకున్నాడు అని, అలాంటివి పాస్ట్ టెన్స్లోనే నెగిటివ్ ఫామ్స్ అనమాట ఇవి. అభ్యర్థక వాక్యం అంటే వానలు కురిసినా పంటలు పండలేదు, అంటే వానలు కురిసినా అంటే వానలు కురిసేసాయి, పంటలు కూడా పండలేదు, రెండు జరిగిపోయినాయి అనమాట. కానీ అక్కడ నెగిటివ్లో ఉంటుంది. బాగా రాసిన మంచి మార్కులు రాలేదు, రైలు వచ్చినా చుట్టాలు రాలేదు అనేటువంటి. నెక్స్ట్ సామాన్య వాక్యాలు. వీటిలో ఫస్ట్ది నిషేధార్థక వాక్యం. అంటే ఏదైనా ఖండించేదనమాట. అంటే ఇప్పుడు దాంట్లో వచ్చేసి మీ ఎగ్జాంపుల్, మీరు రావద్దు, మీరు వెళ్ళవద్దు, అట్లా వెళ్ళవద్దు, చేయవద్దు, చూడొద్దు, అట్లా ఉండేటంతా నిషేధార్థకం. అంటే నిషేధించడం అనేది వస్తుంది కదా, మీనింగ్ అదనమాట. నెక్స్ట్ అనుమతార్థక వాక్యం. అంటే ఇక్కడ ఏంటంటే అనుమతి అర్థకం అంటేనే దాంట్లో అనుమతి అనే ఒక మీనింగ్ వస్తుంది కదా, అట్లా మీరు రావచ్చు, మీరు వెళ్ళవచ్చు అనే ఉంటే అనుమతార్థక వాక్యం. నెక్స్ట్ ప్రార్థనా వాక్యం. ఈ ప్రార్థనా వాక్యం అంటే ఏదైనా రిక్వెస్ట్ టైప్లో అనమాట. దయచేసి నన్ను కాపాడు, దయచేసి నాకు హెల్ప్ చేయి, ఏదైనా దయచేసి అనే పదం వస్తే అది ప్రార్థనా వాక్యం వస్తుంది. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యంలో రాము ఎక్కడికి వెళ్ళాడు అంటే ఏదైనా క్వశ్చన్ టైప్లో ఉంటుంది అనమాట. లాస్ట్లో క్వశ్చన్ గుర్తు కూడా ఉంటుంది. అది రాము ఏం చదువుతున్నాడు అట్లా క్వశ్చన్ మార్క్ ఉంటుంది లాస్ట్లో. నెక్స్ట్ నిశ్చయార్థక వాక్యం. ఇదేంటంటే రాము తప్పకుండా ఇంటికి వస్తాడు, రేపు తప్పకుండా వర్షం వస్తుంది. అంటే తప్పకుండా అంటే మస్ట్ అండ్ should అంటారు కదా ఇంగ్లీష్లో, ఆ విధంగా తప్పకుండా అనే వస్తే అది నిశ్చయార్థక వాక్యం. అంటే నిశ్చయించడం అంటే ఇప్పుడు పెళ్ళికి నిశ్చయార్థం అనేది నిశ్చయించుకుంటారు కదా, అంటే పలాంటి అట్లాగే ఏదైనా ఒకదాన్ని ఖచ్చితంగా జరుగుతుంది అనేదాన్ని నిశ్చయార్థక వాక్యం అంటారు. నెక్స్ట్ ఆశ్చర్యార్థక వాక్యం. దీంట్లో ఏంటంటే ఏవైనా మనకి వింత జరిగినప్పుడు అలాంటప్పుడు ఆహా ఎంత బాగుందని, ఓహో అదన్నమాట, చిలుక చాలా అందంగా ఉంది కదూ అని ఇట్లా ఈ గుర్తుపెట్టి ఇట్లా ఉంటే అవి ఆశ్చర్యార్థక వాక్యం అనమాట. నెక్స్ట్ విద్యార్థక వాక్యం. ఇదేంటంటే ఖచ్చితంగా చేయాల్సిన పనులు అనమాట. ఇది మీరు తెల్లవారుజామున నిద్ర లేవాలి అంటే మనకి ఖచ్చితంగా ఒక కండిషన్ లాగా చెప్తారనమాట. పాఠం శ్రద్ధగా వినండి అని ఆ టైప్లో చెప్పేదంతా ఇవి విద్యార్థక వాక్యం. నెక్స్ట్ వ్యతిరేకార్థక వాక్యం. ఇక్కడ ఏంటంటే వాక్యాన్ని వ్యతిరేకంగా చెప్పటమే. ఇది చాలా ఈజీ. రాము డిఎస్సి ఎగ్జామ్ బాగా రాశాడు అని అంటారు. దాన్ని ఏంటంటే రాము డిఎస్సి ఎగ్జామ్ బాగా రాయలేదు, రాణి సినిమాకి వెళ్ళింది, రాణి సినిమాకి వెళ్ళలేదు. ఇవి చాలా ఈజీగానే ఉంటాయి. నెక్స్ట్ కర్మరి వాక్యం. కర్మరి వాక్యం అంటే ఏంటంటే ఒక వాక్యంలో ఇప్పుడు వాల్మీకి రామాయణాన్ని రచించాడు. దీంట్లో ఏంటంటే వాల్మీకి అనే కర్త, రామాయణాన్ని అనేది కర్మ, రచించాడు అనేది క్రియ. ఇట్లా ఉంది కదా. ఇక్కడ వాల్మీకి రామాయణం రాశాడు, కర్త వర్క్ చేసినట్టుగా ఉంది. దాన్ని ఏంటంటే కర్మ చేసినట్టుగా రాయాలి మనం. అంటే వాల్మీకి రామాయణాన్ని రచించాడు అన్నప్పుడు మనం ఏంటంటే వాల్మీకి చేత రామాయణం రచించబడింది అని తిప్పి రాయాలి. అంటే కర్మ ప్రధానంగా ఉండేట్టుగా రాయాలి. నెక్స్ట్, ఈ పుస్తకం రాము చదివాడు, అది మామూలు సెంటెన్స్. దాన్ని రాము చేత ఈ పుస్తకం చదవబడింది. ఇట్లా ఈ కర్మరి వాక్యం అనేది ఈ టైప్లో ఉంటుంది.
Thank you.